అసెంబ్లీ టైగర్ బొండా గారి నాయకత్వం, అసెంబ్లీ టైగర్ బొండా గారి నాయకత్వం, అసెంబ్లీ టైగర్ బొండా గారి నాయకత్వం, అసెంబ్లీ టైగర్ బొండా గారి నాయకత్వం. జై బోండా, జై బోండా, జై బోండా, వర్ధిల్లాలి బొండా గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొండా గారి నాయకత్వం, వర్ధిల్లాలి అసెంబ్లీ టైగర్ బొండా గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న బొండా గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న బొండా ఉమేశ్వర గారి నాయకత్వం.
మన ఓట్లు సైకిల్ గుర్తుకే మన ఓట్లు. పవన్ కళ్యాణ్ బలపరిచిన టీడీపీ అభ్యర్థి బొండా ఉమేశ్వరరావు గారికి మన ఓట్లు. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి సెంట్రల్ నియోజకవర్గం నుంచి మూడోసారి పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మిత్రపక్షమైన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మరి ఒక మంచి మంచి రోజు, దానికోసమే ఈరోజు ముహూర్తం పెట్టుకొని జనసేన తెలుగుదేశం పార్టీ తొలి లిస్టుని ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసంలో అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి అభ్యర్థుల లిస్టుని రిలీజ్ చేశారు. మొదటి లిస్టుకే వైసీపీ పని అయిపోయింది. మొదటి లిస్టు అనౌన్స్మెంట్కే వైసీపీ బెంబేలు పడతా ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో why not one seventy five one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు అభ్యర్థుల పేర్లు చెప్పలేని స్థితికి ఎలక్షన్ యాభై రోజుల ముందుగానే ఓటమిని అంగీకరించి పారిపోవటానికి సిద్ధపడ్డాడు. ఓటమిని మొన్నే ఒప్పుకున్నాడు ఇండియా టుడే కాంక్లేవ్ లో, ఆ రోజున తిరుపతిలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను ఆనందంగా ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆ రోజే ఒప్పుకున్నాడు. ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ తొలి లిస్టుకే వాళ్ళకి గుండెలు జారిపోయినాయి. అధికార పక్షంలో టికెట్ ఇస్తా ఉన్నా పోటీ చేసే అభ్యర్థి దొరకట్లా. ఇవాళ మొన్న మొన్నటిదాకా ఎంపీ ఒకళ్ళు అన్నారు, ఆ ఎంపీ పారిపోయాడు. మళ్ళా ఇంకొక అభ్యర్థిని ఎత్తుకుని అంటున్నారు. మళ్ళా ఇవాళ ఎమ్మెల్యే అని చెప్పారు చాలా చోట్ల, ఇతనే ఇన్ఛార్జ్ అన్నారు, ఆ ఇన్ఛార్జ్ పారిపోయాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసే అభ్యర్థులు మీకు ఉన్నారా? జగన్ రెడ్డి నోరు విప్పు. నీ దగ్గర ఉంటే మీడియాకు నీ నూట డెబ్బై ఐదు పేర్లు, ఇరవై ఐదు ఎంపీలు, why not one seventy five by one seventy five కోతలు కోసావు కాబట్టి కనీసం పోటీ చేసే అభ్యర్థులు ఉంటే యాభై రోజుల ముందు నిన్ను బొండా ఉమా అడుగుతున్నాడు నిన్ను, నీ అభ్యర్థుల లిస్టు మీడియాకు ఇవ్వమని, పబ్లిక్గా అనౌన్స్ చేయమని. నీ దగ్గర దురదృష్టం ఏంటంటే సొంత వాళ్లే నిన్ను నమ్మట్లేదు. నీ సొంత పార్టీలో నువ్వు టికెట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి అన్నీ నేను చూసుకుంటా అన్నా నువ్వు వద్దు బాబు అని చెప్పి, నీ టికెట్ వద్దు బాబు, నీ పార్టీ వద్దని చెప్పి నీ గేటు ముందే కాపు రామచంద్రారెడ్డి లాంటి ఎమ్మెల్యేలు నమస్కారం పెట్టి సెల్యూట్ కొట్టి వెళ్ళిపోయారంటే నీ గతి, వైసీపీ గతి ఏమా ఎలా పడిపోయిందో, వైసీపీ ముందుగానే ఓటమిని ఒప్పుకుందో అర్థమైపోతా ఉంది. అలాంటి నువ్వు మా పార్టీ పొత్తుల గురించి మాట్లాడు. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగులో మేము జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి పోటీ చేశాం, అవునా కాదా? రెండు వేల పద్నాలుగు ముందు కూడా ఎన్డీఏ కూటమితో చేశాం. అనేక కూటములతో పొత్తులతో తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నోసార్లు పొత్తులు పెట్టుకున్నాం. మా పార్టీ మా అధినాయకుడు నిర్ణయం తీసుకుంటాడు, పొత్తు పెట్టుకోవాలా వద్దా, పొత్తు పెట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నాం, ఓపెన్గా పెట్టుకుంటాం. నీకులాగా చీకట్లో ఇక్కడేమో గల్లీలో అరుస్తూ, ఢిల్లీలో కాళ్ళ మీద పడి, ఢిల్లీలో కాళ్ళకు మొక్కుతూ సాష్టాంగ నమస్కారాలు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు. మేము చేశామంటే ఓపెన్గా పవన్ కళ్యాణ్ గారి పక్కన కూర్చోబెట్టుకొని ఆయన కూడా ఇప్పుడు సభ దగ్గర నుంచి డైరెక్ట్ గా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా జనసేన పనిచేస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్పారు ఆయన. మేము పొత్తు పెట్టుకుంటే నీకు నొప్పి ఏంటి? ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, లేదంటే ఇంకో గొట్టంగాడు మాట్లాడుతున్నాడు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. మీకేం హక్కు ఉందని అడుగుతా ఉన్నా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నా. మీరు సింగల్గా వెళ్తాం, అలాగెళ్తాం, ఇలాగెళ్తాం అని చెప్పి ఇవాళ వెళ్ళటానికి మీ దగ్గర మనుషులే లేకుండా పోయారే. మనుషులు ఉన్నారా? నూట డెబ్బై ఐదు మంది ఎంపీలు ఉన్నారా? ఎమ్మెల్యేలు ఉన్నారా? ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారా? ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులు ఉన్నారా? ఉంటే ప్రకటించండి. వాళ్ళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను. మీరు ఎన్నికలకు ముందే వైసీపీ ఓటమిని ఒప్పుకుంది. జగన్ రెడ్డి తోక ముడిచాడు, వైసీపీ తోక ముడిచింది. దానికి నిదర్శనమే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులకి తాడేపల్లి గడగడలాడుతా ఉంది.
తాడేపల్లి పునాదులు కదులుతూ ఉన్నాయి. మొన్నటిదాకా భయంకరంగా మాట్లాడాడు, సిద్ధం అన్నాడు, యుద్ధం అన్నాడు, అది అన్నాడు, ఇదన్నాడు. ఇవాళకి వచ్చేటప్పటికి సతికిల పడి ఆళ్ళ మీద ఏళ్ళ మీద పడి ఏడుస్తూ ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, మా సీట్లు, మా పొత్తులు, రెండు రాజకీయ పార్టీలు, రేపు వస్తే మూడో పార్టీ కూడా బీజేపీ కూడా రావచ్చు మాతో, అది మా అధిష్టానం, ఢిల్లీలో ఎన్డీఏ అధిష్టానం నిర్ణయిస్తుంది. నీకెందుకన్నా బాధ? మా పొత్తుల్లో నీకు నీ నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడుంది? నువ్వు ఎవరు? నువ్వు సింగల్గా వెళ్తావా? బట్టలు లేకుండా వెళ్తావా? బట్టలు వేసుకుని వెళ్తావా? పరదాలు కప్పుకొని వెళ్తావా? నీ ఇష్టం, నువ్వెళ్ళు. నీ గురించి మేము అడగట్లేదే. నిన్నేమైనా చెప్తున్నావా మేము నలుగురు తెల్లమని? మేము ఏ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అడగలేదే మీరు ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమందితో ఉంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం. ఆరు నెలల ముందు కూడా ఇదే ప్రశ్న వేసా, నీ దగ్గర నూట డెబ్బై ఐదు మంది ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ప్రకటించు అన్న. పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ మొదలుపెట్టాడు. పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి పరుణ్ణి, దొంగని సెంట్రల్ నియోజకవర్గంలో తీసుకొచ్చాడు, వెల్లంపల్లి సీను అనేవాడిని. అమ్మవారి గుళ్ళో దొంగలు నగలు కొట్టేసిన, అమ్మవారి గుడి అమ్మవారి గుళ్ళో భక్తులు ఇచ్చి నగలు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. వెండి సింహాలు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. దర్గా భూములు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. ఎండామెంట్ ఆస్తులు కబ్జా చేసిన వాడు వెల్లంపల్లి సీను. అక్కడ పనికిరాని చెత్తని తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పడేసావు. నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే ఈ రాజకీయ ట్రాన్స్ఫర్లు పెట్టావు. ఇంతకుముందు అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉండే, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులకి ఎమ్మెల్యేలకి పక్క నియోజకవర్గాలు మారుస్తున్నాం. ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ పడుతుంది తప్పితే నీ దగ్గరికి నూట డెబ్బై ఐదు మంది ఇంత చేసినా నూట డెబ్బై ఐదు మంది నీకు వచ్చారా? ధైర్యంగా చెప్పు. చేతకాని మాటలు మాట్లాడద్దు వైసీపీకి చెప్తా ఉన్నాం. మా పొత్తుల గురించి అడిగే మాట్లాడే నైతిక అర్హత వైసీపీకి లేదు. కనీసం నైతిక అర్హత లేదు మీకు. ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల అవినీతితో అడ్డగోలుగా లూటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దోపిడీ చేశారు ఈ రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రంలో పేదవాడి జీవితం, ఈ రాష్ట్రం అభివృద్ధి తల్లకిందలైపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన వల్ల వచ్చింది, వైసీపీ అవినీతి వల్ల వచ్చింది. ఇవాళ మళ్ళా మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీరు వెళ్ళండి, గాల్లో హెలికాప్టర్లు తిరగటం కాదు జగన్ రెడ్డి. నువ్వు దమ్ముంటే ప్రజల్లోకి వెళ్ళు. నువ్వు సిద్ధం అంటావా, యుద్ధం అంటావా?
ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల నాడి తెలుస్తుంది. ప్రజలను మిమ్మల్ని వైసీపీ నాయకుల్ని చీపురు కట్టలతో కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారు. యాభై రోజులే మీకు టైం ఉంది. యాభై రోజులే మీకు టైము వైసీపీకి. వైసీపీని నమ్ముకొని ఎక్కువ చేస్తున్న అధికారులకి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఎవరైతే పోలీసు అధికారులు, కలెక్టర్లు, లేదంటే మిగిలినటువంటి అధికారులు చెప్తా ఉన్నాం, యాభై రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతాడు, ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోతాడు. మీరు ఎక్కడికి వెళ్తారు ఉద్యోగం చేయడానికి? కాబట్టే అందరూ చట్ట పరిధిలో పనిచేయండి, చట్టాన్ని కాపాడుతూ పనిచేయండి, చట్టాన్ని అమలు చేస్తూ పనిచేయండి. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి పోస్టింగ్ ఇచ్చాడనో ప్రమోషన్ ఇచ్చాడనో మీ ఇష్టారీతిన పనిచేస్తే ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఒక కలెక్టర్ను సస్పెండ్ చేశారు, చాలా మంది పోలీసు అధికారులు సస్పెండ్ చేశారు, బిఎల్ఓలను అరెస్ట్ చేయమన్నారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన జాతీయ స్థాయిలో ఎన్నికల కమిషన్ కంప్లైంట్ల మీద స్పందిస్తా ఉంది ఎన్నికల కమిషన్. ఎవరిని విడిచిపెట్టదు చట్టం అనేది. జగన్మోహన్ రెడ్డి కాలం చెల్లింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెల్లని కాసు ఇతను జగన్మోహన్ రెడ్డి చెల్లని కాసు లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి యాభై రోజుల్లో ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం అధికారంలోకి రాబోతా ఉంది. మళ్ళా ప్రజలకి రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయని తెలియజేస్తూ మా కూటమి మీద మాట్లాడే నైతిక అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఏమన్నా ఏదన్నా మీడియా
ఏ మల్లనా అడగనా మల్లనా
సార్ సార్ ఈరోజు రోజా కామెంట్ చేసింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అంటే పాలా సీట్లు కూడా రాలేదని చెప్పేసి, పవన్ కళ్యాణ్కి పాలా సీట్లు కూడా రాలేదని చెప్పేసి కామెంట్ చేసింది
ఎవరికి పావుల సీట్లు,
రోజా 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 గారు
రోజా అండి.
ఎవరికి పావుల సీట్లు?
అంటే పాతి సీట్లు తీసుకున్న దాని నేపథ్యంలో దాని గురించి కామెంట్.
ఏమండి, ఆమె ఒక జబర్దస్త్ లేడీ, ఆమెకి డిపాజిట్లు కూడా కోల్పోతుంది నగిరిలో. ఆమె డైమండ్ రాణి, ఆమె ఎవరి గురించి మాట్లాడుతో ఎందుకు మాట్లాడుతో ఏదో అయిపోయింది చూసారా, స్క్రాప్ అయిపోయిన ఆంటీ రోజా. అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతూ ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ మనం సమాధానం చెప్పడం టైం వేస్ట్.
Time waste.
Scrap ఆంటీల గురించి టైం వేస్ట్.
ఇప్పుడు వెల్లంపల్లి మొన్న వెల్లంపల్లి గారు మొన్న టికెట్ తెచ్చుకో, ముందు టికెట్ తెచ్చుకో అని కామెంట్ చేసి మీ సంగతి ఏంటో అప్పుడు చూస్తానని అన్నారు. దాని మీద మీకు
కొబ్బరి చెప్పులను అడగండి.
నన్ను అడుగుతావు ఎందుకు దానికి? ఏ కొబ్బరి చెప్పు అయితే ఆ మాట అన్నాడో ఆ కొబ్బరి చెప్పు దగ్గరికి వెళ్ళి నా టికెట్ చూపించి, నా అనౌన్స్మెంట్ చూపించి, టికెట్ తెచ్చుకోలేనన్నావు, ఇగో టికెట్ వచ్చింది, ఏం చేస్తావయ్యా ఇప్పుడు అని అడగండి. అతను అతని టికెట్ కన్ఫర్మ్ అయిందా చెప్పానండి. ఇట్లాంటి అవినీతి పరులు, చందాల సీను, దందాల సీను, ఆఖరికి ఆఖరికి రైతు బజార్లో కలెక్షన్ మొదలు పెట్టేశారు విజయవాడలో. వీళ్ళ బ్యాచ్ వెల్లంపల్లి బ్యాచ్ రైతు బజార్లో షాపుల వాళ్ళ దగ్గర పడ్డారు. నిన్నే నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, మార్కెట్ల మీద పడ్డారు, సత్యనాపురం వర్తక సంఘం మీద పడ్డారు, బీసెంట్ రోడ్లో వర్తక సంఘం మీద పడ్డారు. అప్పుడే ఇంకా పోటీ చేయలేదు ఇక్కడ, ఇంకా అతనికి ఏం కాలేదు, అప్పుడే చందాలు మొదలు పెట్టేశాడు వెల్లంపల్లి సీను. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా చందాలు అయితే ఎత్తాడో ఇక్కడ ఆల్రెడీ చందాల సీను చందాల దందాని మొదలు పెట్టేశాడు. ఇప్పటికే అయ్యో బాబోయ్ అంటున్నారు వ్యాపారస్తులు. సెంట్రల్ నియోజకవర్గంలో ఈ చరిత్ర ఎప్పుడు లేదు ఇలాంటిది, ఇలాంటి వ్యక్తిని ఎప్పుడు చూడలా. మేము ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాం కానీ ఎవరు నీ చూడలా. వీళ్ళు వ్యాపారస్తులు చందాల సీనును చూసి బెదిరిపోతా ఉన్నారు. ఎంత త్వరగా ఇంటికి పంపిద్దామా, సెంట్రల్ నుంచి మళ్ళీ తిరుగు టపాలలో పశ్చిమానికి పంపిద్దామని చూస్తున్నారు.
సరే, ఈ రైతు బజార్లో చాలా మందిని భయపెట్టి వాళ్ళందరినీ కూడా పార్టీలో తీసుకెళ్తున్నారు అనేది ఒక చెప్తున్న పరిస్థితి.
అదేనండి, ఒక్కొక్క షాప్కి రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. రెండు లక్షల రూపాయలు ఇవ్వలేని వాళ్ళు పార్టీలోకి రమ్మంటున్నారు. ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. ఎన్ని చూస్తున్నాం మేము. అధికారులు చెప్తా ఉన్నారు, రైతు బజార్ల అధికారులు కూడా, ఎవరైతే ఇలాంటి పిచ్చి పనులకి మద్దతు ఇస్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతున్నాడు యాభై రోజుల్లో. ఇలాంటి గొట్టంగాళ్ళు ఇంకా ముందే వెళ్ళిపోతారు. మీరు ఇక్కడ ఉంటారు ఉద్యోగం చేస్తూ, మీరు అనవసరంగా రిస్క్ లో పడవాకండి. ఎస్టేట్ ఆఫీసర్లు కానీ వాళ్ళ పైన అధికారులకు కానీ వీళ్ళకందరికీ చెప్తా ఉన్నాం, మీరు ఈ యాభై రోజులే, ఇంకో పది రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎలక్షన్ కోడ్ వస్తే ముఖ్యమంత్రికే పవర్స్ లేవు, ముఖ్యమంత్రికే సంతకం పెట్టే అర్హత కూడా లేదు. ఇంకా ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళన్నీ కూడా రద్దు అవుతాయి అధికారాలన్నీ. కాబట్టి పది రోజుల్లో పది రోజుల్లోనే ఇలా వెనకతనం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. దయచేసి అధికారులు మాత్రం వాళ్ళు చెప్పారని ఇరుక్కోవద్దు. ముఖ్యమంత్రి కాడించి కింద వైసీపీ నాయకుడి వరకు చెప్పారని వాళ్ళు చట్టాన్ని అమలు చేయకుండా చట్ట ఉల్లంఘనలకి పాటు పడొద్దని హెచ్చరిస్తాం.
టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత.